పోలింగ్ జరిగినప్పటి నుంచి ఒకటే టెన్షన్. ఎవరు గెలుస్తారో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారోనని కోట్లలో బెట్టింగ్లు. రిజల్ట్స్ వచ్చే సమయం రానే వచ్చింది. ముప్పై నిమిషాలకో రౌండ్ రిలీజ్ చేస్తారు. ఒక్కో రౌండ్కు ఒక్కో నేతకు తడిచిపోతుంది. ఏ సెంటర్లో ఎలాంటి రిజల్ట్ బయటకొస్తుందోనని హై వోల్టేజ్ టెన్షన్తో లీడర్లకు గుండెలు జారిపోతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. తొలుత సైనిక దళాల్లో పనిచేసే సర్వీస్ ఓటర్లకు సంబంధించి ఎలక్ట్రికల్లీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ సిస్టంలో వచ్చిన ఓట్లు, తర్వాత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లు లెక్కిస్తారు. ఈ లెక్కింపునకు అరగంట కంటే ఎక్కువ సమయం పడితే ఓవైపు వాటిని లెక్కిస్తూనే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంలలో నమోదైన ఓట్ల లెక్కింపు మొదలు పెడతారు. ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. ఉదయం పది నుంచి పదకొండు గంటలకు ఫలితాలపై కొంత స్పష్టత వస్తుంది. మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటలకు లెక్కింపు పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే వీవీప్యాట్స్ చీటీల లెక్కింపు పూర్తయ్యాకే అధికారికంగా తుది ఫలితాలు విడుదలవుతాయి. మొత్తం లెక్కింపు ప్రక్రియ నాలుగు దశల్లో సాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం ఇప్పటికే దాదాపు ఏర్పాట్లు పూర్తి చేసింది.